నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే అమ్మా.
అక్క, అప్పుగా డబ్బులు ఇచ్చేసామండి, తిరిగి రావట్లేదు అని ఎన్నిసార్లు ఈ కమెంట్ చాలా రెగ్యులర్గా ఉంటూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పులు ఎక్కువైపోయాయి అనేది ఎంత రెగ్యులర్గా ఉందో, అప్పులు ఇచ్చేసాము తిరిగి రావట్లేదు అనే కమెంట్ కూడా చాలా చాలా ఫ్రీక్వెంట్గా వస్తుంటుంది. ఏంటి దీనికి గల దీని అర్థం ఏమిటి? ఎందువల్ల ఇంతలాగా మోసపోతున్నారు? అయిన వాళ్ళే మోసం చేస్తున్నారండి. మొన్న ఒక ఫైవ్ సిక్స్ డేస్ బ్యాక్ కూడా ఒక పెద్ద ఆయన ఫోన్ చేశారు. సుమారుగా రెండున్నర కోట్లు గుటక వేశారు. Two and half two and half crores తెలిసిన వాళ్ళకే, అంటే ఒకేసారి కాదు, అప్పుడు పది లక్షలు, అప్పుడు ఐదు లక్షలు చదువు కోసమని ఇట్లా ఇవ్వట్లేదండి తిరిగి.
మింగుడు పడట్లేదు. ఆ!
పాపం పెద్ద వయసులో ఎంత బోళ్ళంత క్షోభ కదా అది, బోళ్ళంత బెంగ పెట్టుకుంటారు.
హ్మ్.
ఇట్లా రకరకాల సిచ్యువేషన్స్. మరి ఇచ్చిన డబ్బులు తిరిగి రావాలంటే ఏం చేయాలక్క?
ఎప్పుడైనా ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అనంటే, ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో గనక మన డబ్బుంటే, లేదన్నా ఏదైనా భూమి అది కొనుక్కుంటే అది సేఫ్‌గా ఉంటుంది. అంతేగాని ఇంట్రెస్ట్‌కి ఆశపడి మాత్రం మనం ఎటువంటి పరిస్థితుల్లోనూ డబ్బు ఇవ్వద్దనేది గుర్తుపెట్టుకోవాలి. అధిక ఇంట్రెస్ట్‌లకి ఇస్తే మాత్రం చాలా పొరపాటు అసలు.
అత్యాశ ఎప్పుడైనా వినాశనమే.
ఎప్పటికైనా అంతే. అదొకటిని ఆ డబ్బు కూడా దేనికి యూజ్ అవ్వదనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.
అవునా?
అంతే కదా! మరి ధర్మ వడ్డీనే తీసుకోవాలి. అధర్మంగా ఎక్కువగా తీసుకుంటున్నారు అనంటే ఏదో ఒక రూపంలో అది నిన్ను వెంటాడుతుంది ఖచ్చితంగా.
దేన్ని ధర్మ వడ్డీ కింద కన్సిడర్ చేస్తారు?
Two rupees Maximum ఇప్పుడైతే బ్యాంకే ఎయిటీన్ పర్సెంట్ తీసుకుంటోంది అనంటే రెండున్నర అంతకంటే ఎక్కువగా తీసుకోవద్దు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
two rupees. ఎయిటీన్ పర్సెంట్ అంటే ఎంత? రూపాయి ఎనభై పైసలా?
అంటే ఆ! అంతే.
ఓకే.
హ్మ్. అయితే ఒకటి ఇంకోటేంటి అనంటే ఇలాంటి వాటిల్లో పడిపోయి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు గూడా ఉన్నారు. అంటే బ్యాంక్‌లో ఉండి ఏం చేస్తాయిలే బ్యాంక్ ఇంట్రెస్టే గదా వచ్చేది మనకి అని చెప్పి, ఇచ్చామండి అనుకోని మేము అనుకోకుండా ఇచ్చామని చెప్పేవాళ్ళు గూడా ఉన్నారు. ఇప్పుడు కొంతమంది మన దగ్గర లేకపోతే ఇంకోళ్ళ దగ్గర తీసుకొని ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలా చాలా రకరకాలుగా ఇబ్బందులు మాత్రం పడేవాళ్ళు చాలా మందున్నారు.
అవునక్క, అవునక్క.
అయితే నేను ఆంజనేయ స్వామి రెమెడీ ఒకటి నేను చెప్పాను.
వావ్.
నేను చేశాను. మీరు కూడా చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఒక్కొక్క సందర్భంలో ఏమవుతుంది అనంటే చాలా మెంటల్ టెన్షన్ ఉండి అలాంటి పూజ కూడా చేయలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం. అలాంటప్పుడే ఈ రెమెడీస్‌ని మనం ఉపయోగించుకునేది. అంటే భగవంతుడి దగ్గర కూడా కూర్చోలేనంత మానసిక క్షోభ ఎప్పుడైతే అనుభవిస్తున్నారు అని అనుకుంటే గనక ఈ రెమెడీ అనేది పాటించండి. ఎప్పుడు కూడా నేను నమ్మేది ఆహ్, సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో వాటి వాటి సువాసనలు ఎలా అయితే వెదజ వెదజల్లుతాయో అలానే దానికి సంబంధించిన పని కూడా జరుగుతుందనేది నా గట్టి నమ్మకం.
అండ్ ప్రకృతి మనకిచ్చిన వరంగా భావించి అవి మనకి ఎలా ఉపయోగపడాలో అలా ఉపయోగపడతాయని కూడా మనం తెలుసుకోవాలి.
బ్యూటిఫుల్.
అయితే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ఒక పేపరు, పెన్ను, అలాగే ఒక ఐదు లవంగాలు. లవంగాలు ఎలా ఉండాలి అని అంటే ఆ పువ్వు ఏదైతే ఉంటుందో పైన చక్కగా ఉంటుందో పెటల్స్ లాగా ఉంటుందో అది ఖచ్చితంగా ఉండాలన్నమాట.
పెటల్స్ లాగా.
విరిగిపోవడము అలాంటివి ఏమి ఉండకుండా మంచివి ఐదు లవంగాలు తీసుకోండి. అలాగే ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలు, మామూలుగా పైన తొక్కని తీయకుండా అలా ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకోండి. మీరు ఏం చేస్తారు అని అంటే వాళ్ళు డబ్బులు ఇచ్చేశారు, వాళ్ళకి డబ్బులు వచ్చాయి నాకు ఇచ్చారు. ముందెప్పుడు కూడా ఫర్గివ్నెస్ టెక్నిక్ అనేది ఉండాలి. ఓకే, అంటే వాళ్ళ మీద ఒక కోపం పెంచుకుంటాం చూసావా, వాళ్ళు ఇవ్వట్లేదు టైంకి, అడిగినప్పుడు మాత్రం చాలా బాగా అడుగుతారు, ఇచ్చేటప్పుడే వస్తాయి ఈ బాధలన్నీ అని చెప్పి తిట్టుకుంటూ మాట్లా అనుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే మనం ఏదైతే కోపాన్ని ప్రదర్శిస్తామో అదే మనకు వస్తుంది, ఏదైతే మనం ద్వేషాన్ని ఇస్తామో అదే మన దగ్గరికి వస్తుందని అనుకున్నప్పుడు ఫర్గివ్నెస్ టెక్నిక్ ఏంటి అని అంటే, నేను నిన్ను క్షమించాను, వాళ్ళు ఎదురుగుండా లేనప్పుడే నువ్వు అనుకోవాల్సిన మాట ఇది.
మరీ వాళ్ళ ముందే అనక్కర్లేదు.
అదే, నేను నిన్ను క్షమించాను, నీ దగ్గర లేవు అన్ లేవు కాబట్టే నువ్వు ఇవ్వట్లేదనేది నేను తెలుసుకున్నాను, నీకు డబ్బులు వచ్చేస్తాయి భగవంతుడి దయ వల్ల, నాకు ఇచ్చేసాయి, నన్ను కూడా క్షమించు అనేది ఫర్గివ్నెస్ టెక్నిక్ అనమాట.
ఓకే.
చాలా బాగా పనిచేస్తుంది ఫర్గివ్నెస్ టెక్నిక్. అది చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే ఆ పేపర్ మీద వాళ్ళ పేరు రాయండి. మీకు ఎవరైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళ పేర్లు రాయండి. భార్యాభర్తలు ఇద్దరు ఇవ్వాలి అనుకుంటే వాళ్ళిద్దరి పేర్లు కూడా రాయొచ్చు. రాసిన తర్వాత ఈ ఐదు లవంగాలు దాంట్లో పెట్టి, ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా దాంట్లో పెట్టేసి మన పొట్లం కట్టేసేయండి. అంటే మీరు రాసిన పేపర్ లోపల పేర్లు లోపలికి ఉండాలన్నమాట.
బయటకు కనపడకూడదు.
ఇక్కడ పేపర్ ఉంది, ఇక్కడ రాసారు, ఇక్కడ లవంగాలు పెట్టారు, గార్లిక్స్ అవి కూడా పెట్టారు, వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా పెట్టారు. అది పొట్లం కట్టేసుకొని మీరు ఎప్పుడైతే డబ్బులు అడుగుతారో, మీ వాళ్ళని డబ్బులు ఇస్తున్నారా అని మీరు ఎప్పుడైతే అడుగుతారో అప్పుడు మీరు చేతితో పట్టుకొని ఫోన్ చేయడము, లేకపోతే మీరు వెళ్ళి అడగాలనుకున్నప్పుడు అది పర్సులో పెట్టుకొని వెళ్ళి వాళ్ళని డబ్బులు అడగండి.
రైట్.
మీకు తప్పకుండా రిటర్న్ వస్తాయి అమౌంట్. యూనివర్స్ దయ వల్ల, ప్రకృతి దయ వల్ల, అమ్మవారి దయ వల్ల తప్పకుండా రిటర్న్ వస్తాయి.
ఏ కలర్ పెన్తో రాయమంటారు అక్క వాళ్ళ పేరు?
Blue blue colour blue colour పెన్తోనే రాయండి.
Blue colour.
రాసిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే రిటర్న్ వచ్చేస్తాయి మీకు ఖచ్చితంగా. నాకు తెలిసి వన్ ఆర్ టూ మంత్స్లోనో త్రీ మంత్స్లోనే రిటర్న్ వస్తాయి. ఇక్కడ మనము పెట్టుబడిగా పెట్టాల్సింది నమ్మకం. ఓకే, తర్వాత మీకు రిటర్న్ వచ్చిన తర్వాత ఆ పేపర్ని అవి అలానే ఆ ప్యాకెట్ తీసుకొని వెళ్ళి ఎక్కడన్నా నీళ్ళల్లో వేసేసేయండి. యూనివర్స్కి thanks చెప్పండి. అలాగే మీకు డబ్బులు రిటర్న్ వచ్చాయి కాబట్టి ఇక్కడ మీరు నమ్మకమే కదా! ఆ నమ్మకాన్ని ఎటువంటి పరిస్థితులను వమ్ము చేయకుండా మీకు అన్ని పనులు అయ్యాయి కాబట్టి భగవంతుడికి ఏదన్నా ఇవ్వడం, అట్లాగే ఏదైనా అన్నదానం చేయడము, ఏదైనా డొనేట్ చేయడము, ఇలాంటివి చేయండి.
రైట్ అక్క. అయితే ఇది ఫోన్ చేసినప్పుడు చేతిలో పట్టుకోవాలి ఆ ప్యాకెట్ని, అప్పుడు అడగాలి.
హ్మ్.
లేకపోతే డైరెక్ట్గా వెళ్ళినప్పుడు పర్స్లో పెట్టుకోవడం, లేకపోతే జేబులో పెట్టుకోవడం వెళ్ళి చెయ్యాలి.
హ్మ్.
అసలు మేము డబ్బులు ఇచ్చిన వ్యక్తి మాకు అసలు అందుబాటులో లేడు, అసలు ఎక్కడున్నాడో కూడా తెలియదు, అంటే అబ్స్కాండ్ అయిపోయాడు. అప్పుడు
అది ఆ! అది రాసి ఫైండ్ రీచ్ అని చదవండి.
ఫైండ్ రీచ్, ఫైండ్ రీచ్ అనే స్విచ్ వర్డ్ చదవాలి.
చదవండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళ జాడ మీకు దొరుకుతుంది. అలాంటప్పుడు మీకు హనుమాన్ చాలీసా చాలా బాగా ఉపయోగపడుతుంది. సీతమ్మ వారి జాడను ఎట్లయితే కనుక్కుని ఆంజనేయ స్వామి వచ్చారో శ్రీరామచంద్రమూర్తి దగ్గరికి, అలానే ఆ వాళ్ళ జాడ మీకు తెలియపరుస్తారు.
అయితే ఇది ఒక జాంబవంతుల్లా పనిచేస్తుంది ఈ రెమెడీ, అంతేనా?
<chuckles> అంతే.
జాంబవంతుడు అంత దూరం నుంచి చూసి ఉంది అక్కడ సీతమ్మ తల్లి అని అంటాడు కదా.
<laughs> అవును. అసలు ఆంజనేయ స్వామి పూజ మాత్రం అమేజింగ్ అన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. హనుమాన్ చాలీసా చదవండి. తప్పకుండా వాళ్ళు ఎక్కడున్నారు అనేది మీకు తెలుసు.
అయితే ఈ రెమెడీ సంపాతిలాగా పనిచేస్తుంది అక్క.
హ్మ్.
సంపాతి కూడా చూసి చెప్తాడట కదా, ఎక్కడున్నా ఎక్కడుంది అమ్మవారు, ఇక్కడి నుంచి కనపడుతుంది నాకు వెళ్ళు అని.
<chuckles> అవును. అట్లాగే ఆహ్, స్వామి గురించి ఎవరైనా మాట్లాడితే నాకు ఆహ్, చూసి రమ్మంటే కాల్చొచ్చాడని అంటారు చూసావా? అది చాలా నెగెటివ్‌గా మాట్లాడుతూ ఉంటారు.
నెగిటివ్ గానే మాట్లాడతారు.
ఆ! అది తప్పు చాలా.
కరెక్ట్,
ఆయన ఎందుకు కాల్చాడు? ఆయనేమైనా ఉత్తిగా కాల్చేసొచ్చేసాడా?
అదే కదా.
ఎప్పుడైతే ఆయనని అవమానించారో
ఎవరు పెట్టారు కాల్చడానికి హేతు ఎవరు?
ఆ! రావణాసురుడిని ఏమనరు ఎక్కడ.
నిప్ నిప్పెట్టింది ఎవరు?
ఆ!
రావణాసురుడే కదా.
ఏమనరు. రావణాసురుడిని ఏమనరు. అవన్నీ ఎవరికీ తెలియవు. కాల్చొచ్చిన సంగతే మాట్లాడతారు. చూసి రమ్మంటే కాల్చొచ్చాడు రావడం అంటే ఇదే అని. చూసి రమ్మంటే చూసాడాయన, తెలుసుకున్నాడు. వాళ్ళ ఆహ్, శత్రువు ఆహ్, ఏదైనా చేయగలుగుతాడు. నువ్వు చేసిన తప్పుకి ఎలాంటి ఇది దొరుకుతుందనేది ముందే అక్కడ కళ్ళకు కట్టినట్టు చూపిచ్చాడు. అవునా కాదా?
కరెక్ట్ అక్క.
అది కూడా రావణాసురుడి వల్లనే కాల్చాడు గానీ, ఆయన ఉద్దేశపూర్వకంగా ఆయన ఏం చేయలా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కాబట్టి ఇక్కడ గూడా ఆహ్, యూనివర్స్ ఆహ్, చేస్తుందా పని?
<laughs>
మళ్ళీ బిర్యానీ ఆకులు మర్చిపోయారు, లవంగాలు జోలికొచ్చారు. అవన్నీ అనంటే మనం ఎంత బాధపడుతున్నాము డబ్బులిచ్చి అనేది ఎవరికీ తెలీదది. అవునా కాదా?
కరెక్ట్.
ఆ బాధ ఏంటనేది నాకు తెలుసు. ఇప్పటికీ తెలుసు. ఎస్ నంబర్ గదా! ఎవరైనా డబ్బులు అడగడం
అడగక్కర్లే, కొన్ని సందర్భాల్లో నేను కళ్ళారా చూసా. కావాలా ముందు మీరే అడిగేస్తా.
ఆ! అట్లా మనము బాధ ఏంటనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇట్లాంటివి ఏం ఆలోచించకండి.
యా,
ఒకటే గుర్తుపెట్టుకోండి. ప్రకృతి, వనరులు, అలాగే సుగంధ ద్రవ్యాలు, అలాగే మీ నమ్మకం.
తప్పకుండా ఎటువంటి పేపరు పెన్ను అయిపోతుంది అంటే పేపర్ పెన్ను అయిపోతుంది కాబట్టి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పేపర్లు పెన్నుతో అవుతున్నాయి పనులు.
ఉమ్, ఉమ్, అవును
ఆ పేపరు పెన్నుతోనే అవుతుంది ఏ పనైనా, అవునా?
అవును అవును.
నువ్వే డబ్బులు డ్రా చేయాలన్నా పేపరు పెన్నే, నీకు ఒక అకౌంట్ ఓపెన్ చేయాలన్నా పేపరు పెన్నే. పేపర్ పెన్ అనేది తీసి పాడేయకండి, ఓకేనా?
ఉమ్, ఉమ్.
తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు పని అవుతుంది అనేది గుర్తుపెట్టుకోండి.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా వాగే నోళ్ళు వాగుతూనే ఉంటాయి, పిచ్చ లైట్ తీసుకోవాలి, మనది కష్టం, మనం ఎలా దీని నుంచి బయటపడాలి అనేది ఆలోచించుకోవాలి.
<laughs> అవును అవును
So it's up to you. మంచి మంచి రెమెడీస్ చెప్తున్నారు, దాని ద్వారా బోల్డ్ అంత లబ్ధి పొందే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.